హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే చేస్తున్నాను. టైం ఆరైంది. ఈరోజు ఎందుకు కొంచెం టైం అయిపోయింది అనమాట. అంటే కాఫీ అన్నీ ముందుగానే తాగేసాము, అందుకే ఇంకా వీడియో తీయలేదు. ఇంక ఇక్కడ తొందర తొందరగా టిఫిన్ అయిపోవాలంటే ఇంక ఉప్మా చేయాలన్నమాట. ఆ ఉప్మా కూడా ఇంకా తొందరగా చేయాలంటే ఇంక ఇలా అయితే చేసేయాలి. ఓ పక్కన తాలింపు పెట్టుకుంటున్నాను, ఓ పక్కన అయితే వేడి నీళ్ళు అయితే వేడి చేసి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. కొలత నీళ్ళు కరెక్ట్గా వేసేసుకుంటే ఏంటంటే ఇంకా చాలా అసలు ఉప్మా అంటేనే చాలా తొందరగా అయిపోతుంది. ఇంక ఇలాగా రెడీ చేసుకుంటే ఇంకా తొందరగా అయిపోతుంది అనమాట. టైం ఎక్కడ వేస్ట్ అవ్వదు. టైం ఉంటే ఒకలాగా, టైం లేకపోతే ఒకలాగా అయితే నేను చేస్తాను. ఇప్పుడు టైం అయిపోయింది ఈరోజు వచ్చేసి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తొందర తొందరగా అయితే ఇక్కడ ఉప్మా తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా మామూలుగా ఉప్మా యథావిధిగా మనం ఎలా తాలింపు పెట్టుకుంటామో ఇంకా అలానే, కానీ తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇటు తాలింపు పెట్టేసుకోవాలి, అటు నీళ్ళు వేడి చేసేసుకుంటే ఏంటంటే తొందరగా అయిపోతుంది. మనం కావాలంటే ఇంక ఇలాగా తాలింపు ఇవన్నీ రెడీ చేసుకుని, అంటే ఫ్రై చేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ ఫ్రై చేసుకుని ఉప్మా రవ్వ కూడా ఫ్రై చేసుకుని పెట్టేసుకుని అది కొంచెం చల్లారిన తర్వాత అది మనం ఏ బాటిల్లో అన్నా వేసేసుకుని స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. ఎప్పుడన్నా కావాలి అంటే ఇంకా తొందరగా రెడీ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. ప్రొద్దుటే పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా కాలేజ్కి వెళ్ళాలన్నా టిఫిన్ తొందరగా ఒక్కొక్కసారి అవ్వదు కదా. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఏంటంటే ఇంకా అంటే టైం లేని వాళ్ళైతే ఇలా రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇలా తాలింపు పెట్టేసుకుని ఇంక ఇలాగా ఉప్మా రవ్వ కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా నేను పక్కన వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను కనుక ఇంకా మనం ఏంటంటే ఒకటి ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆ వేడి నీళ్ళు తీసుకొచ్చి ఇందులో వేసామనుకో కొంచెం ఇలా పొంగిపో పొంగిపోతున్నట్టుగా వచ్చేసి ఇంకా మీద చెదురు చెదురుతుంది, స్టవ్ మీద అంతా పడిపోద్ది కనుక అలా వేయకుండా ఇలా ఫ్రై చేసేసుకున్న దాన్ని ఆ పక్కన మనం వాటర్లో అయితే ఈ రవ్వ వేసేసి కలిపేసుకుంటే ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది. అంటే స్టవ్ మీద అది పడడం, పొంగిపోయి ఇలా చెదరడం, మనమే చెదిరిపోతూ ఉంటుంది అన్నమాట. ఆ నీళ్ళు తీసుకొచ్చి ఇందులో వేస్తే చెదిరిపోద్ది. అలా కాదు, అలా కాకుండా ఈ ఫ్రై చేసింది ఆ నీటిల్లో వేస్తే ఏంటంటే అలా మనకు చెదరకుండా మంచిగా ఉంటుంది. ఇక్కడైతే చక్కగా ఫ్రై అయిపోయింది. అక్కడ నీళ్ళు కూడా మరిగిపోయినాయి. కావాలంటే ఇంకా వాటర్లో కొంచెం నెయ్యి కానీ లేదంటే కొంచెం నూనె వేసుకున్న బాగుంటుంది అన్నమాట ఉప్మా వచ్చేసి. ఇంకా వేడి నీటిలో అయితే ఇంకా నేను ఈ ఫ్రై చేసుకున్న ఉప్మా రవ్వ అయితే వేసేసుకుని ఇంక ఇలా కలిపేసాను. ఇంకా తొందరగా అయిపోయింది. ఇంకా టిఫిన్ వచ్చేసి పక్కన వేడి నీళ్ళు మనం మరగపెట్టుకోవడం వలన ఎంత తొందరగా అయితే ఉప్మా రెడీ అయిపోతుంది.
నాకు ఇంకెప్పుడు ఉప్మా ఇలా సాఫ్ట్గానే నచ్చుతుంది కనుక నేనైతే సాఫ్ట్గా చేసుకున్నాను. లేదంటే ఒకటికి రెండే కొలత కరెక్ట్గా ఉంటుంది. నేనైతే ఒక మూడు వేస్తాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి వాక్కాయలు అంటారు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది, కొంచెం మందికి తెలియదు. ఇవైతే మొన్న నుంచి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నమాట. ఇంకా దానికి ఈరోజు అయితే ముహూర్తం వచ్చింది. ఇంక ఇప్పుడైతే పప్పు వేసి వండేస్తాను. ఓ పక్కనైతే రైస్ పెట్టేస్తున్నాను. ఈరోజు రైస్ వచ్చేసి ఇంక రెండు పూటలకి ఒకసారి వండేస్తాను అనమాట. ఒక్కోసారి అలానే వండేస్తాను. ఈ శనివారం ఎప్పుడూ నాకు కొంచెం ఎక్కువ పని ఉంటుంది, చాలా పనులు ఉంటాయన్నమాట. కొంచెం వారంకి ఒక్క రోజు అలా క్లీనింగ్ పెట్టుకుంటాను. అందుకని చెప్పేసి నాకు కొంచెం ఎక్కువ పని ఉంటుంది కనుక సాయంకాలం కూడా రైస్ అన్నీ వండేసి ఉంచేసుకుంటాను. సాయంకాలం మళ్ళీ మధ్యలో పని మానేసి మళ్ళీ రైస్ వండి ఇలా కొంచెం చిరాగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇప్పుడే రైస్ వండేస్తున్నాను. అంటే మళ్ళీ ఫ్రెష్ అవి మధ్య మధ్యలో మళ్ళీ వంట చేయాలన్నా మళ్ళీ కొంచెం ఫ్రెష్ అవుతేనే కానీ మళ్ళీ వంట ముట్టుకోబుద్ధి అవుతుంది కదా. అందుకని ఇంకా రెండు పూటలకి వండేసి ఇంక పక్కన పెట్టేసుకుంటున్నాను. అందుకని రైస్ కొంచెం ఎక్కువ పెడతాను అనమాట. ఇంక ఇక్కడ వాక్కాయలు కూడా మధ్యలోకి కట్ చేసేసి అందులో ఉన్న గింజ ఉంటుంది, అది తీసేసేయాలి. ఈ కర్రీ కూడా భలే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అన్నమాట. చాలా రోజులు అయింది తీసుకొచ్చి, ఇంకా నేనే ఇంకా వేద్దాం పప్పులో వేసి వండుదాం అంటే శనివారం ఎక్కువగా పప్పు వండుకుంటాం కనుక ఇంకా శనివారం కోసం వెయిట్ చేశాను. ఇంకొక పక్కనైతే ఇంక దొండకాయలు అయితే ఉప్పు వేసి నానబెడుతున్నాను. ఎప్పుడు ఏ కాయగూరలు తెచ్చినా అందులో కొంచెం కొంచెం పక్కన పెడతా ఉంటాను అనమాట. అది మళ్ళీ ఇంకొక రెండోసారి దేనికో ఒకటే వండుతూ ఉంటాను అనమాట. నేను అంటూ ఉంటే కాయగూరలు మొన్న వండేసావు కదా మళ్ళీ ఇవి ఎక్కడివి అని అడుగుతూ ఉంటారు. అన్నీ కొంచెం కొంచెం పక్కన వేసుకుంటే మళ్ళీ అది మనకి ఇంకొక రోజుకి దేనికో దానికి ఉపయోగపడుతుంది. సాంబార్ పెట్టడం కోసమో దేనికోసమన్నా ఉపయోగపడుతుంది. ఇంక ఇక్కడ ముందైతే ఇంకా పప్పు తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇంక నేను అన్నీ కలిపి పెట్టేస్తాను. నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమైపోద్ది, నా వంట నాకంటే ఎక్కువ మీకే అర్థమైపోద్ది. ఇంకో కుక్కర్ పెట్టేసుకుని ఇంకా అందులో ఇంకా ఆయిల్ వేసేసుకుని ఇంకా అన్నీ తాలింపు ఒక దాని తర్వాత ఒకటి అన్నీ మనం పప్పు ఒక టమాటా ఎలా తాలింపు పెట్టుకుంటాం అలాగే పప్పు వంకాయ కూడా అలాగే తాలింపు పెట్టేసుకుని అన్నీ కలిపేసి మూడు నాలుగు విజిల్ వేయించాలి. ఇంకా కందిపప్పు కూడా పక్కన కడిగేసి మంచి వాటర్ వేసేసుకుని నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇంక ఇక్కడ ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఉల్లిపాయ అన్నీ వేసేసుకొని పసుపు, ఉప్పు, కొంచెం ఇంగు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోద్దండి పప్పు, పప్పుచారు ఇలాంటి కర్రీస్ అయితే అసలు చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. ఇంకా ఆదివారం చెల్లి వాళ్ళు వస్తున్నారని ఇంకా మేము భలే హ్యాపీగా ఎదురు చూస్తున్నాం అన్నమాట. ఆదివారం వస్తున్నారు వాళ్ళు.
అంటే నేను ఈ వ్లాగ్ అంటే ఇది సాటర్డే సాటర్డేది కదా వ్లాగ్ నేను పెట్టి నేను ఈరోజు నేనైతే మండే పెడుతున్నాను ఈ వీడియో వచ్చేసి. అందుకనే నేను చెప్తున్నాను అనమాట. సండే ఇంక చెల్లి వాళ్ళు వస్తానన్నారు కనుక ఇంకన్నీ నేను కొన్ని పనులు ఉంటే అవన్నీ వాళ్ళు చాలా చెక్ పెట్టుకోవాలి. ఓ పక్కన రైస్ ఏమో అవుతుంది. మరి పప్పు వండిన తర్వాత నంజు ఉండాలి కదా, దానికోసం అయితే ఇంకా దొండకాయలు పక్కన పెట్టాను కదా, అదైతే ఫ్రై చేసేస్తాను. అంటే దొండకాయ పకోడీ టైప్లో చేసేస్తాను అనమాట, చాలా బాగుంటుంది. ఈ వాక్కాయలు చూసారా ఎంత బాగున్నాయో, చక్కగా మంచి కలర్లో అయితే ఉన్నాయి. ఒక్కొక్కసారి గ్రీన్ కలర్లో ఉంటాయి, ఒక్కొక్కసారి ఈ కలర్లో ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఒకసారి వేయించేసుకుని ఇంక అన్నీ కలిపి పెట్టేస్తాను. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మనం పప్పు మామిడికాయ వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మా పిల్లలు అయితే ఇది అడిగారు, ఏంటమ్మా ఇది అంటే వాళ్ళకి ఇంకా మా మా అమ్మాయి ఏంటంటే కొంచెం మామిడికాయతో చేసిన కర్రీలు తింటుంది, అందుకని చెప్పి నేను ఏం చేస్తానంటే ఇది మామిడికాయ ఇది చిన్న సైజుగా ఉన్నప్పుడు అవన్నీ రాలిపోతాయి అన్నమాట. అవి ఈ కలర్లోకి వస్తాయి అది ఇది అని అబద్ధం చెప్పాను, తింటుందేమో అన్నట్టుగా అబద్ధం చెప్పాను. ఏం కాదు ఈ మామిడికాయలు ఏం కాదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అని చెప్పేసి అయితే మా అమ్మాయి అయితే అన్నది. ఇంకా నేనైతే మా అబ్బాయి అడిగితే మా అబ్బాయికి కూడా నేను ఇలాగే చెప్పాను. మా అమ్మాయి అయితే నమ్మలేదు, కానీ మా అబ్బాయి అయితే ఇంక అసలు చెప్పింది చెప్పినట్టు గుడ్డిగా నమ్మేశాడు అనమాట. నిజమే అనుకున్నాడు, చిన్న మామిడికాయలు అంటే నిజమని నమ్మేశాడు. మా అమ్మాయి అస్సలు నమ్మలేదు. అంటే మా అబ్బాయి మీద మా అమ్మాయి కొంచెం తెలివైందిలేండి, ఇట్టే పట్టేస్తుంది అన్నీని, అందుకని ఆవిడ నమ్మలేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక దొండకాయ వేపుడు కోసం అంటే ఫ్రై పకోడీ కోసం ఇంక ఇక్కడ కొంచెం శనగపిండి, కొంచెం వరిపిండి, అందులో ఉప్పు, కారం, పసుపు, పల్లీలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంకా అన్నీ వేస్తాను అనమాట. నేను ఉల్లిపాయ కూడా వేసుకుంటాను, పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకుని అందులో పల్లీలు కూడా వేసేస్తాను. మళ్ళీ పల్లీలు వేరేగా వేయించి అందులో కలపడం ఇంక ఇలాంటివి ఏమి ఉండవన్నమాట, అన్నీ కలిపేస్తాను. కొంచెం మసాలా కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఇంక ఇందులో కావాలంటే కలర్ వేసుకోవచ్చు, కానీ నేను కలర్ వేయట్లేదు. కలర్ ఇంకా అంత మంచిది కాదు ఆరోగ్యానికి అని చెప్పేసి నేనైతే కలర్ వేయట్లేదు. ఏం అవసరం లేదండి, ఇదే మంచి కలర్ అయితే వచ్చేస్తుంది. ఇంకా దీనికోసం అయితే ఇంకొక చిన్న కడాయి పెట్టేసుకొని ఇంకా అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. మళ్ళీ ఎక్కువ ఆయిల్ వేసుకుంటే మళ్ళీ వేస్ట్ కదా అని చిన్న కడాయి పెట్టుకుని తక్కువ తక్కువ ఆయిల్ వేసుకుని తక్కువ తక్కువ ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం టైం పట్టినా పర్వాలేదు, అందుకని కొంచెం కొంచెం వేసేసి ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. ఇంక ఇందులోనే పల్లీలు ఇంక అన్నీ కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. అసలు ఎంత దొండకాయ పకోడీ ఎంత బాగుంటుందో తెలుసు. ఇలా పప్పు పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోండి, ఇంకా అదిరిపోతుంది. ఇంట్లో అందరూ అయితే చాలా ఇష్టంగా తిన్నారన్నమాట ఈ ఫ్రై వచ్చేసి.
ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుని ఇప్పుడు పక్క తీసేసుకోవాలి. చూసారా ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో, ఎటువంటి కలర్ అలాంటివి ఏం అవసరం లేకుండానే మంచి కలర్ అయితే వచ్చింది. మనం అవన్నీ కలుపుతున్నప్పుడు కొంచెం పొడి పొడిగా ఉంటే జస్ట్ కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోండి, మరీ ఎక్కువ కాదు, కొంచెం అది చిలకరించి వాటర్ చిలకరించి అలా కొంచెం కలపండి. మళ్ళీ మెత్తగా అంటే మరీ పల్చ కలపకూడదు, జస్ట్ కొంచెం అలా కలిపితే సరిపోతుంది. ఇంక ఇలా మూడు సార్లు అయితే వేసేసుకుని కొంచెం కొంచెం వేసుకుని ఇలా ఫ్రై చేస్తాను. అసలు ఫ్రై చాలా బాగుంది, సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. కాకపోతే ఇందులో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకోండి. పప్పుకి ఇలా నంచుకుని తింటుంటే చాలా బాగుంటాయి అన్నమాట. అంటే దొండకాయే కాదు, మధ్య మధ్యలో మనం తింటుంటే ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా భలే బాగుంటుంది. ఒక బెండకాయ మర్చిపోయానమాట నిన్న కర్రీ ఉన్నప్పుడు, ఆ బెండకాయ కూడా ఇలా పొడవుగా కట్ చేసి అందులో వేసి నేను ఫ్రై చేసుకున్నాను. ఇక్కడైతే దొండకాయ ఫ్రై కూడా, అంటే దొండకాయ ఫ్రై అనొచ్చు, పకోడీ అనొచ్చు, రెడీ అయిపోయింది. ఇక్కడ మూడు నాలుగు విజిల్ వేసేసింది. ఇక్కడ కూడా పప్పు వాక్కాయ కూడా రెడీ అయిపోయింది. మరి పప్పు గట్టిగా కాకుండా కొంచెం అలా పలుచగా ఉంటే కలుపుకొని తినడానికి బాగుంటుంది అని చెప్పేసి అలా అయితే చేశాను అనమాట. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ లంచ్ అయిపోయింది, భోంచేసేసాము. ఇంకా సాయంకాలం పడుకుని లేచి చక్కగా టీ పెట్టుకుని తాగేసి ఇంకా తర్వాత నా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం స్టవ్ అన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకా గిన్నెలు అవి ఉంటాయి కదా, అవన్నీ మధ్యాహ్నం తిన్నవి, ఈవినింగ్ స్నాక్స్ తిన్నవి, టీ తాగినవి, ఇవన్నీ అయితే కడిగేస్తాను అనమాట నేను. స్టవ్ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసాను. ఇంక ఇలా పనులు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయండి. సాయంకాలం ఐదు గంటల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా అలా ఉంటేనే ఉంటాయి, ఉంటేనే ఉంటాయి అన్నమాట పనులు వచ్చేసి. ఇంక ఇక్కడ గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను. ఇంకా తర్వాత వచ్చి టైం ఇంకా ఆరు ఆరున్నర అలా అవుతుంది. ఇంకా బయట మొత్తం అంతా గుమ్మం అన్నీ కడిగేసి, ఏంటంటే సాటర్డేనే నేను అన్నీ చేసేసుకుంటాను, సండే ఇంకా ఫ్రీగా పడుకుని లేవచ్చు, కొంచెం లేట్గా లేవచ్చు అని చెప్పేసి ఇలా చేసుకుంటాను. ఇంకా అన్నీ క్లియర్ చేసేసుకుని నీట్గా పెట్టేసుకుని అయితే ఇంకా పడుకుంటాను అనమాట నేను. ఇంక ఇక్కడైతే గుమ్మం అది కడిగేసి చక్కగా ముగ్గులు అవి పెట్టేసుకున్నాను. ఇక్కడ చూసారా ముగ్గు, నాకు వచ్చిన ముగ్గు ఏదో అలా పెట్టేసాను అనమాట. అలా గుమ్మం కడిగి ముగ్గు పెడితేనే చాలండి, ఎంతో చాలా బాగుంటుంది చూడ్డానికి, ఎంత అందంగా ఉంటుందో గుమ్మం వచ్చేసి. ఇప్పుడైతే ఇంక మళ్ళీ ఇప్పుడు ఇంటి లోపలికి వచ్చేసి ఇంకా అన్నీ మొత్తం తుడిచేసి నీట్గా గదులన్నీ తుడుచుకొచ్చేసి ఇంకా లోపలంతా ఇంకా మాప్ పెట్టేసి అనమాట మొత్తం అంతా. ఇవన్నీ పెట్టాలంటే చాలా లెంత్ ఎక్కువైపోద్ది కనుక కొంచెం కొంచెం అయితే వీడియో తీసి అయితే పెడుతున్నాను. చాలా పని ఉంటుంది వీడియోలో. ఒక పదమూడు నిమిషాలు పదిహేను నిమిషాలకి పనులన్నీ అయిపోయినట్టు మీకు కనిపిస్తుంది, కానీ నాకైతే అలాగా మూడు నాలుగు గంటలు అయితే పట్టేస్తుంది ఇవన్నీ చేసేసరికి. కొంచెం శనివారం నాకు ఎక్కువ పని ఉంటుంది. సాయంకాలం వచ్చేసి ఇంక ఇక్కడ మాప్ పెట్టేసిన తర్వాత ఇంకా తర్వాత అయితే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి భోజనం చేసేసి మళ్ళీ భోజనం చేసిన తర్వాత గిన్నెలన్నీ క్లియర్ చేసుకున్నాను. క్లియర్ చేసుకున్నప్పటికీ ఇంకా టైం వచ్చి పదకొండు అండి. ఇప్పటికైతే అయిందండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. గుడ్ నైట్ అండి అందరికీ.